ఆక్వా రైతులు గతంలో ఎన్నడూ లేని విధంగా సంక్షోభంలో చిక్కుకున్నారని వైసీపీ నేత ప్రసాద్ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా వైసీపీ అధ్యక్షుడు ప్రసాద్ ఆక్వా కోసం పెట్టిన పెట్టుబడులను కోల్పోయే పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. అమెరికా టారిఫ్ పరిమాణాలతో రేటు తగ్గినా ఇక్కడ వ్యాపారులు సిండికేట్ అయి ఆ రేటును మరింత కిందకు దిగజారుస్తున్నారన్నారు. ఆక్వా రైతులు విలవిలలాడుతుంటే ప్రభుత్వం ఏమీ పట్టనట్టుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రధానంగా గడిచిన పది రోజుల నుంచి రైతుల్లో ఒక ఆందోళన. ఎందుకనంటే మార్కెట్ ధర ఉన్నట్టుగా ఉండి నలభై రూపాయల నుంచి యాభై రూపాయలు తగ్గిపోవటం, కొనేటువంటి ఎక్స్పోర్టర్స్ అందరూ కూడా మరి అమెరికా ట్యాక్సులు విధించింది, దానివల్ల మాకు నష్టం వస్తుంది, అందువల్ల మేము తగ్గించుకుంటున్నాము, ఎవరో కొనకో ముందుకు రానటువంటి పరిస్థితి. ఆక్వా రైతులందరూ కూడా వేసవికాలం పట్టుబడికి వచ్చినటువంటి, లేదు వైరస్ వచ్చి చనిపోయినటువంటి వ్యాధుల కారణంగా చనిపోతున్నటువంటి చెరువులను పట్టుకోవటానికి కూడా భయపడేటువంటి పరిస్థితి. ఈ రోజున ఆక్వా రైతు అంతా కూడా అయోమయంలో ఉన్నటువంటి పరిస్థితి. సహజంగా చూసినట్టయితే ఫీడ్ ధరలు పెరిగినప్పుడు ఎక్కడన్నా ముడి సరుకులు పెరిగితే ఫీడ్ రేట్ పెంచుతారు, అది భారం రైతు మీదే పడుతుంది. అలాగే సీడు సీడ్ వ్యాప సీడు ఉత్పత్తి చేసేటువంటి కంపెనీలకి ఏదైనా నష్టం వస్తుందని అంటే సీడ్ ధర పెంచుతారు సిండికేట్ అయ్యి. అలాగే ఎక్స్పోర్ట్ చేసుకునేటువంటి ఎక్స్పోర్టర్స్ వాళ్ళకి పది రూపాయలు ఏదైనా ఇబ్బంది వస్తుందని అంటే సిండికేట్ అయ్యి వెంటనే రేటు తగ్గించటం, ఇలాంటివన్నీ కూడా భారం అంతా కూడా రైతు మీదే పడేటువంటి పరిస్థితి.